Hi friends, welcome back to my channel. ఇప్పుడు నేను చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా, చాలా టేస్టీగా. దానికోసం చిక్కుడుకాయలు, కస్తూరి మేతి, ధనియాల పొడి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, సాల్ట్, నూనె. చిక్కుడుకాయలను 2 టైమ్స్ వాటర్ వేసి బాగా కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న తర్వాత అందులో 1 గ్లాస్ వాటర్ వేసి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసి ఒక 10 నిమిషాల సేపు ఉడికించుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి చిక్కుడుకాయలను 10 నిమిషాల సేపు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా 10 నిమిషాలు ఉడికిన తర్వాత దించేసుకోవాలండి. స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టి చిక్కుడుకాయ మరలేసుకుంటందుకండి బౌలు. గిన్నె వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేగేంత వరకు వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. 1 స్పూన్ పసుపు వేసేసుకోవాలండి. తర్వాత ఒకసారి కలుపుకొని 5 మినిట్స్ మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత కొత్తిమీరను వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి కలిపి ఇందాక ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలను ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసేసిన తర్వాత ఒక 10 నిమిషాల సేపు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకోవడం వలన చిక్కుడుకాయ అనేది సాఫ్ట్గా అవుతుందండి. ఇలా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసేసి కస్తూరి మేతి వేసేసుకుంటున్నానండి. ఇట్లా నలిసి వేసేసుకోవాలి. కస్తూరి మేతి వేసుకోవడం వలన చిక్కుడుకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ చేసి చెప్పండి. కస్తూరి మేతి వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇలా 5 మినిట్స్ ఉడికిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకోవాలండి. వాటర్ వేసేసి ఒకసారి కలుపుకొని 10 నిమిషాలు మగ్గించుకోవాలండి మూత పెట్టేసి.
ఇలా 10 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మూత తీసేసి అందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసేసుకుంటున్నానండి. కొత్తిమీరను వేసేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇలా ధనియాల పొడి చిక్కుడుకాయ కూరలో వేసుకోవడం వలన చిక్కుడుకాయ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలండి. అంతేనండి. ఇలా మగ్గిన తర్వాత దించేసుకుంటే చిక్కుడుకాయ కూర రెడీ. నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. ఓకేనండి, బాయ్.